ఉదయం నిద్ర లేవగానే నాలుగు అడుగులు వేయాలంటే భయపడుతున్నారా? ఎక్కువసేపు కూర్చొని ఉన్న తర్వాత కానీ, ఎక్కువసేపు పడుకొని లేచిన తర్వాత పాదం క్రింద పెట్టి నాలుగు అడుగులు వేయాలి అంటే భయపడుతుంటారు. భరించరాని నొప్పి కలుగుతూ ఉంటుంది. నాలుగు అడుగులు నడిచిన తర్వాత నొప్పి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఆ మొదటి నాలుగు అడుగులు వేయడమే భయంకరంగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి కారణం ప్లాంటార్ ఫేషియా అనేది ఇన్ఫ్లమేట్ అవ్వడం. ఎక్కువసేపు పాదానికి రెస్ట్ ఇచ్చినప్పుడు ఈ ప్లాంటార్ ఫేషియా అనేది కుచించుకుపోతుంది. దానిపై సడన్గా హెవీ స్ట్రెయిన్ పడ్డప్పుడు ఈ భయంకరమైన నొప్పి రూపంలో పాదంలో అడుగు వేయాలి అంటే నొప్పి కలుగుతూ ఉంటుంది. దీనికి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లో ముఖ్యంగా ప్లాంటార్ ఫేషియా ష్రింక్ కాకుండా ఉండడానికి స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, ఆ తర్వాత ఫ్రీ ఎక్సర్సైజెస్ ప్రాక్టీస్ చేయడం, అవే ఫింగర్స్, టోస్, ఆ తర్వాత యాంకిల్ మూమెంట్స్ ప్రాక్టీస్ చేయడం. బేర్ ఫుట్తో నడవకూడదు. ఈ ప్రాబ్లంతో బాధపడేవారు ఎంసీఆర్ లేదా ఎంసీపీ చెప్పులను ఎప్పుడు వాడుతూ ఆ మెత్తటి చెప్పుల మీద నడవడానికి అలవాటు చేసుకోవాలి. ఫుల్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ కావాలి అంటే ఇక్కడ లింక్ చూడండి.